ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ అడ్వెంట్ కాలంలో, Christmas కాలంలో మరొక ధ్యానాన్ని మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. దేవుని వాగ్దానము అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని వాగ్దానము ప్రమాణాలు. ఈ అంశాన్ని ధ్యానించకముందు ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరికి మీ నడిపింపు, సహాయము, మీ బలము, మీ ఆదరణ, దీవెనను కలగజేయమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారి జననమును గూర్చినటువంటి వాగ్దానము ప్రవక్తల ద్వారా పలికినదై ఉన్నది. చూడండి, యేసు ప్రభుల వారు నరావతారిగా, దేవుడు నరునిగా మారాలి అనుకొని నరునిగా వస్తూ అందరికీ ఆదరణ, ధైర్యము, శక్తిని ఇవ్వాలి అనేటువంటి వాగ్దానము నెరవేర్పు ఏ రీతిగా జరిగింది అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ వాగ్దానం మట్టుకు కాక మనందరి జీవితాల్లో కూడా ఎన్నో మార్లు దేవుని వాక్యాన్ని వాగ్దానాలుగా పట్టుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ చెప్పబడినటువంటి వాగ్దానంలో ఒక అద్భుతం ఉంది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుదురు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడు. ఇక్కడ కొన్ని అసాధ్యమైనటువంటి కార్యాలు వ్యక్తం చేయబడి ఉన్నవి, వివరించబడి ఉన్నది. కన్యక గర్భవతి అవ్వడం చూడండి, కన్యక ప్రకృతి రీతిగా స్త్రీ పురుషులు కలిస్తేనే గర్భం. కానీ దేవుని సృష్టి అంతా చేసింది దేవుడే. దేవుడు కలుగును గాక అని పలకగా సమస్త సృష్టి వచ్చింది. దేవుడు మట్టితో మనుషులని నిర్మించినాడు. ఇవన్నీ అద్భుతాలే. ఆ రీతిగా అదే కోవలో ఇక్కడ ఇంకొక అద్భుతం, ఒక కన్యక గర్భవతి అవుతుంది. ఎందుకంటే దేవుని సృష్టి నరుల అవసరం లేకుండా, నరుల చేత కాక, పాపం చేత కాక, ఏ రీతి అయినా మానవ మాలిన్యమును చేత కాక దేవుని కృప వల్ల జరిగేటువంటి కార్యం. రెండవ కార్యము, అందులో దేవుడు మనుషులకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి గొప్ప సందర్భం. నరుల మధ్యలో నరునిగా రావడానికి ఇష్టపడుతున్న సందర్భం, నరునిగా మార్చబడ్డానికి ఇష్టపడుతున్న సందర్భం. ఇవన్నీ చాలా అసాధ్యంగా కనబడతాయి. ఎందుకంటే ఆ కాలంలో దేవుడు నరులకు దగ్గరగా రావడము అనేది వారు గ్రహించలేనటువంటిది. మేము పాపులము కనుక దేవుడు మా దగ్గరకు వస్తే, మాతో మాట్లాడితే ప్రమాదం, కష్టం అని భయపడేటువంటి సందర్భంలో దేవుడు నరులతో ఉండడానికి, నరుల మధ్యలో వసించడానికి రావడం. చూడండి ఎన్ని గొప్ప అద్భుతాలు. ఎప్పుడు ప్రభువా నువ్వు వింటున్నావా, చూస్తున్నావా అని అడిగేటువంటి వారు ఇప్పుడు దేవుడు మాతోనే ఉంటాడు, దేవుడు మాతో మాట్లాడతారు, దేవుడు మా సమస్యలు చూస్తారు, దేవుడు మాకు సమీపంగా ఉంటారు అనే వాగ్దానం చేత ఆదరించబడేటువంటి ఈ సందర్భాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం.
ప్రియ స్నేహితులారా, ఇటువంటి వాగ్దానాల్ని ఓపికతో, మొదటిది ప్రామిస్ అయితే ఈ ప్రామిస్ని పొందుకోవడానికి, వాగ్దానాన్ని పొందుకోవడానికి కావాల్సింది పేషెన్స్, ఓపిక. రెండు విశ్వాసం. ఓపిక, విశ్వాసం రెండు కావాలి. దేవుడు కార్యం చేస్తాడని ఎదురు చూడగలిగేటువంటి హృదయము, ఓపిక కలిగి ఉండేటువంటి మనస్సు. అదే రీతిగా దేవుడు అద్భుతములు చేయువాడు గనుక అది జరిగే వరకు విశ్వసించగలిగేటువంటి హృదయం. ఇవి విశ్వాసులకు అవసరమైనటువంటిది. ఈ అంత్య దినాలలో మనందరి జీవితాల్లో ఎన్నో వాక్యాలు చదివినప్పుడు అవి మనతో మాట్లాడతాయి. ఆ వాక్యాలు మనల్ని చైతన్యపరుస్తాయి. ఆ వాక్యాలు మన హృదయంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొస్తున్నాయి. వాటిని పట్టుకొని ప్రార్థన చేస్తాం. ఆ నిమిషం ఆ క్షణమే గాక అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, మహోన్నతుడైనటువంటి దేవుడు ఉన్నాడు గనుక ఆ దేవుని నామాన్ని నమ్మి ఓపికతో, విశ్వాసంతో అవి జరుగు వరకు, మన జీవితాల్లో నెరవేరు వరకు, ఆశీర్వాదకరంగా మార్చబడే వరకు వాటిని పట్టుకొని ముందుకు సాగుతూ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళే కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, మీరు వాగ్దానం మాత్రం చేయువారు కాదు, వాగ్దానములు నెరవేర్చువారు, వాగ్దానములు మా జీవితంలో స్థిరపరచువారు. కనుక విశ్వాసంతో, ఓపికతో వాగ్దానంలో పట్టుకొని ప్రార్థన చేయగల హృదయమును దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.